వెంకటేశాయ. హ్యాండీక్రాఫ్ట్స్ అండ్ కలంకారీ అందరూ ఆర్టిజన్స్ అందరినీ కూడా, కళాకారులను కూడా, అలాగే ఈ హ్యాండీక్రాఫ్ట్స్కి కలంకారీకి సంబంధించిన గవర్నమెంట్ అఫీషియల్స్ అందరినీ కూడా ఈరోజు మన కలెక్టర్ గారు స్పెషల్ ఇంట్రెస్ట్తో తిరుపతి జిల్లా నుంచి అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే మన ప్రధానమంత్రి గారు కళలను కాపాడాలి, కళాకారులను కాపాడాలి, ఖచ్చితంగా ప్రమోట్ చేయాలి వీళ్ళందరికీ కూడా అనే ఉద్దేశంతో ఏదైతే చెప్తున్నారో వీళ్ళ కళాకారులకి వీళ్ళకి ప్రొడక్టివిటీ పెంచాలి, ప్రమోషన్ ఉండాలి, అలాగే ప్రాఫిటబుల్గా ఉండి ఈ కళలను దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో 38 ప్లేసెస్ నుంచి కూడా ఈ యొక్క హ్యాండీక్రాఫ్ట్స్ కలెక్షన్ జరుగుతూ ఉంది. వీళ్ళందరినీ కూడా కాపాడాలనే ఉద్దేశంతో కళలను పోషించాలి, కళాకారుల్ని ప్రమోట్ చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు చైర్మన్ పదవిలో నాకు అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా నేను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అలాగే ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ మీటింగ్లో కలెక్టర్ గారు ఆల్మోస్ట్ 4 అవర్స్ ఈ మీటింగ్ జరిగింది. ఎన్నో బిజీ షెడ్యూల్లో కూడా మనం ఏదైతే తీసుకుంటామో కమిటెడ్గా ఉండాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారు ప్రతి ఒక్క department the concern with handicrafts and handlooms వాళ్ళందరినీ కూడా ఈరోజు డిఆర్డిఏ నుంచి అలాగే సెంట్రల్ హ్యాండీక్రాఫ్ట్ నుంచి ప్రతి ఒక్కరిని కూడా టూరిజం, ఫారెస్ట్ అందరినీ ప్రతి డిపార్ట్మెంట్ని ఇన్వాల్వ్ చేసి ఈరోజు కళాకారులకు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎస్పెషల్లీ ఈ handicrafts and Kalamkari and handlooms వీళ్ళందరితో కూడా ఈరోజు మాట్లాడడం జరిగింది. వాళ్ళ యొక్క వాయిస్ తీసుకోవడం జరిగింది. వాళ్ళ రిక్వెస్ట్లు ప్రతి ఒక్కరు కూడా ఏ రిక్వెస్ట్ చేశారో ప్రతి ఒక్క పాయింట్ మీద కూడా కన్సర్న్డ్ ఆఫీసర్ ఆన్సర్ చెప్పి కలెక్టర్ గారు వాళ్ళకి అన్నీ కూడా మనకి ఎలా చేయాలి, ముందుకు తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ముఖ్యంగా 4 పాయింట్స్ వాళ్ళు అడిగిన ఇంపార్టెంట్ పాయింట్స్, వాళ్ళకి రా మెటీరియల్ సప్లై ఉండాలి, దానికి ఒక డిపో ఉండాలి, especially for wooden handicraft వాళ్ళకు కూడా మన డిప్యూటీ సీఎం గారు కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కాబట్టి అక్కడ నుంచి మనం రిక్వెస్ట్ తీసుకొని ఇక్కడ ఒక మనము డిపోను మనం పెట్టుకోవాల్సిన విషయం ఉంది. ఎందుకంటే తిరుపతి నుంచి చెక్క బొమ్మలు చాలా సేల్స్ ఉంది ఈ యొక్క లేపాక్షిలో అయితే ఏమి అన్ని చోట్ల కూడా, కాబట్టి ఇక్కడ వీళ్ళని సపోర్ట్ చేయాల్సిన అవకాశం ఉంది. రెండోది వీళ్ళకి లోన్స్ దాదాపు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్స్ నుంచి కూడా ఉన్నాయి, లోన్స్ ఉన్నాయి. ఆ లోన్స్ విషయంలో కూడా మన కలెక్టర్ గారు నెక్స్ట్ మీటింగ్లో బ్యాంకర్స్తో అందరినీ కూడా ఈ కళాకారును జత చేసి ఆ లోన్స్ విషయంలో కూడా క్లారిటీ తీసుకునే విధంగా ముందుకెళ్తాము. అలాగే ఆర్టిజన్ కార్డ్స్ క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి, అవి మీ మధ్యలో తీసేశారంటే ఎందుకు తీశారు ఏంటి, దాని మీద కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళకి మనం తిరిగి ఆర్టిజన్ కార్డే కాకుండా హెల్త్ కార్డు కూడా విషయంలో కూడా కలెక్టర్ గారు ఆయనే చొరవ తీసుకొని వీళ్ళకు హెల్త్ విషయంలో కూడా మనం ముందుకు తీసుకువెళ్ళాలి, వీళ్ళకి సపోర్ట్ చేయాలని ఆలోచనలో ఈరోజు మనం ప్రతి ఒక్క విషయంలో కూడా ఏదైతే డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు కళాకారులను, కళలను కాపాడాలి, ఈ కళాకారులకు ఏదైతే అవసరాలు ఉన్నాయో వాటిని తీర్చే విధంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వము రాష్ట్రంలోనే కాదు దేశంలో ప్రధానమంత్రి గారు కూడా స్పెషల్ ఇంట్రెస్ట్ ఆర్టిజన్స్ మీద ఉంది. వీళ్ళందరినీ కూడా మనం ఏ లెవెల్లో ఎక్కడ సహాయం చేయాలి అని, అలాగే ఈరోజు లేపాక్షిని ప్రతి ఒక్క మన టెంపుల్స్లోనూ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే కాళహస్తి అయితే ఏమి, శ్రీశైలం అయితే ఏమి, కాణిపాకము, ఇక్కడ అన్ని చోట్ల కూడా టెంపుల్ టూరిస్ట్ ప్లేస్ ఎక్కడ ఉన్నాయో అక్కడంతా కూడా ఈ లేపాక్షి మన స్టాల్స్ను ముందుకు తీసుకురావాలని అవకాశం ఉంటే సీఎం గారితో, డిప్యూటీ సీఎం గారితో డిస్కస్ చేసి వీటి మీద ఫ్రాంచైజీ ఎలా మనం ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళాలి, నేషనల్ లెవెల్ ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళాలని, అలాగే కలెక్టర్ గారితో డిస్కస్ చేసి మనము నేషనల్ కాన్ఫరెన్స్ ఒకటి by inviting all the like artisans from across the India ఒక నేషనల్ కాన్ఫరెన్స్ కూడా అది మనం 3-4 నెలల ముందు అనుకుంటే తప్ప ఇది ఆర్గనైజ్ చేయలేము. దాన్ని ఇప్పుడే ఈరోజు ఆలోచనలో కలెక్టర్ గారితో డిస్కస్ చేయడం జరిగింది. ఆ కాన్ఫరెన్స్లో మన ప్రమోషన్స్ కూడా ముందుకు తీసుకెళ్ళచ్చు. అలాగే ప్రొడక్షన్ అంటే మనం ప్రమోషన్స్ ఎక్కువే ప్రొడక్షన్ తక్కువైనా, ప్రొడక్షన్ ఎక్కువే ప్రమోషన్ తక్కువైనా will be at trouble. So ఈ ప్రొడక్షను ప్రమోషన్ రెండింటిని ప్యారలల్గా ముందుకు తీసుకునే విధంగా కళాకారులు ఏదైతే వాళ్ళు ప్రొడ్యూస్ ఆర్టికల్స్ అవి తయారు చేస్తారో వాటి సేల్స్ ఉండి వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళకు తగిన పారితోషికం లభించాలి. దాంట్లో కూడా కలెక్టర్ గారు he wanted ఎవరైతే కళాకారుడు ఉన్నాడో, ఆర్టిజన్ ఉన్నాడో అతనికి వచ్చే ప్రైజ్ మీద మనము చూడాలి అని ఖచ్చితంగా లేపాక్షిలో మనం చూసి వాళ్ళకి రీజనబుల్గా అమౌంట్ ఎంత రావాలనో అంత కూడా వచ్చే విధంగా డెసిషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇలాగే కాకుండా airports, 5 star hotels and in apart from AP state 16 ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ ఏపీలో. మనము ఢిల్లీలో, హైదరాబాద్లో, కలకత్తాలో ఉంది. మన పక్కనే ఉన్న చెన్నై అండ్ బెంగళూరులో కూడా మనకి ఈవెన్ టీటీడీ టెంపుల్స్ కూడా ఉన్నాయి. కలెక్టర్ గారు చెప్పారు, ఈవో గారితో మనం మాట్లాడదాం కూర్చొని. సో అక్కడ కూడా మన లేపాక్షి స్టాల్స్ ఎక్స్పాండ్ చేయడానికి అవకాశం ఉంది. సో ఇవన్నిటితో మనము not only in AP, we should go across the nation అనే మూమెంట్తో మనం ముందుకు తీసుకెళ్దాం. Will definitely with the support of CM గారు, డిప్యూటీ సీఎం గారు and our beloved prime minister గారు will definitely see that artisans will be taken care and promoted and will keep this organization into a profitable stage so that the artisans become the shareholders of the profits. So ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క మీటింగ్ని ఆర్గనైజ్ చేసినందుకు ప్రత్యేకంగా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్, జై ఎన్డీఏ.
ఈరోజు తిరుపతి జిల్లాలో మన ఏపీ హ్యాండ్క్రాఫ్ట్ చైర్మన్ శ్రీ హరిప్రసాద్, డాక్టర్ హరిప్రసాద్ గారితో కలిసి all concerned officers, DRDA, DIC, అదేవిధంగా లేపాక్షి ఆఫీసర్సు, శిల్పారామం, టూరిజం, అదేవిధంగా నాబార్డ్ నుంచి, హ్యాండ్లూమ్స్ డిపార్ట్మెంట్ నుంచి, అదేవిధంగా మనకి ఖాదీ బోర్డ్ నుంచి, ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ నుంచి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి అందరు కలిసి, అదేవిధంగా మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని హస్తకళలు కానీ, హ్యాండ్లూమ్స్ నుంచి కానీ ఉన్నటువంటి కళాకారులు, వాళ్ళ అసోసియేషన్స్, సొసైటీస్ అందరితో కలిపి కూడా ఈరోజు చాలా సుదీర్ఘంగా మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఒక కన్వర్జెన్స్ మీటింగ్. ముఖ్యంగా ప్రభుత్వం నుంచి కళాకారులు కానీ, అసోసియేషన్స్ కానీ, వాళ్ళ సొసైటీస్ ఏమేమి వాళ్ళకి సహాయ సహకారాలు కావాలనే దాని గురించి ముఖ్యంగా మనం ఈ మీటింగ్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ ఇబ్బందులు ఏంటనేది తెలుసుకోవడం జరిగింది. వాళ్ళ వచ్చేసి లోన్స్ యాక్సెస్లో చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా మార్కెట్స్కి ఇప్పుడు నారాయణవనం కానీ వీళ్ళందరూ కూడా మార్కెట్ నారాయణవనము హ్యాండ్లూమ్స్ కానీ మార్కెట్స్ కోసం ఇబ్బంది పడుతున్నారు. పాపానాయుడుపేట బీడ్స్ కూడా మార్కెట్స్ కోసం ఇబ్బంది పడుతున్నారు. సో ఇట్లాగా ప్రత్యేక సమస్యల్ని కూడా గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనకి ఏదైతే మన జిల్లాలో కలంకారీ, అదేవిధంగా మాధవమాల అండ్ చుట్టుపక్కల ఊర్లో నుంచి ఈ కొయ్య బొమ్మలన్నీ కూడా ఎంత ప్రాచుర్యం పొందాయో మనందరికీ తెలిసిందే. వాళ్ళకి ఇంకా ప్రాఫిట్స్ రావటానికి, అదేవిధంగా కళాకారులకి చివరిగా ఎట్లాగో వాళ్ళ పర్ క్యాపిటా ఇన్కమ్ పెరగడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలనే దాని మీద కూడా చాలా సుదీర్ఘంగా ఈరోజు మీటింగ్ నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా మనము వాళ్ళందరికీ కూడా ఒక క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో ఎంఎస్ఎంఈ కింద కూడా ఒక 10 కోట్లు వచ్చే ఏర్పాటు చేయడం జరిగింది. అది ఇమీడియట్గా ప్రపోజల్స్ కూడా పంపించడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళందరికీ మనకి వుడ్ సీజనింగ్ ప్లాంట్ కానీ, అదేవిధంగా మనకి ఒక డిపోస్ కానీ, ఇవన్నీ కూడా ఏమేమి కావాలో వాటికి ల్యాండ్లు కూడా గుర్తించి అవి వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా మనము ఏదైతే లేపాక్షిలో సుమారుగా డైరెక్ట్గా మన కళాకారుల నుంచి తీసుకునే విధంగా చర్యలు తీసుకోమని కూడా మనం లేపాక్షి అఫీషియల్స్ కూడా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఓన్లీ కేవలం 10% మాత్రమే లోకల్ కళాకారుల నుంచి తీసుకోవడం జరుగుతుంది, మిగతా అంతా బయట మార్కెట్స్లో తీసుకుంటున్నారు. సో లోకల్ కళాకారులకి లబ్ధి చేకూరే విధంగా వాళ్ళ నుంచి డైరెక్ట్గా పర్చేస్ చేసి ప్రతి 3 నెలలకు ఒకసారి లేపాక్షి నుంచి ఈ ప్రొక్యూర్మెంట్ చేసే విధంగా కూడా చైర్మన్ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఏదైతే ఈ జిల్లాలో ప్రత్యేకమైనటువంటి వెంకటగిరి శారీస్ కానీ, నారాయణవనం హ్యాండ్లూమ్స్ కానీ, మాదామాల టాయ్స్ కానీ, పాపానాయుడుపేట పూసలు కానీ, మనకి అదేవిధంగా ఎర్రంరెడ్డిపాలెము బ్రాస్ వర్క్ కానీ, కలంకారీ మరీ ముఖ్యంగా, ఇట్లాగా చాలా వైడ్ రేంజ్ ఆఫ్ హ్యాండ్లూమ్స్, అదేవిధంగా హ్యాండీక్రాఫ్ట్స్ ప్రసిద్ధి పొందినటువంటి జిల్లా. మరీ ముఖ్యంగా ఇక్కడ టూరిజంకి రోజు 1,00,000 నుంచి 1,20,000 మంది కూడా ఎవ్రీడే ఫుట్ఫాల్ ఉంటుంది. వాళ్ళందరి కోసం మనకు అనుగుణంగా మనము మార్కెట్ని క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. డిమాండ్ అయితే ఉంది. మెయిన్ మెయిన్ ప్రామినెంట్ లొకేషన్స్లో తిరుమలలో కానీ, ఇక్కడ కింద తిరుచానూరులో కానీ, శ్రీకాళహస్తిలో కానీ, అదేవిధంగా మనకి కాణిపాకం, ఇట్లాగా ఈ టెంపుల్ బేస్డ్గా మనం ఇవన్నీ చేసినట్టయితే, ఎందుకంటే ఇవన్నీ కూడా ఒకప్పుడు టెంపుల్ బేస్డ్ ఆధారంగానే ఇవన్నీ అభివృద్ధి చెందినట్టు కళలు కాబట్టి అక్కడే ఎక్కువగా డిమాండ్ టు ఫుట్ఫాల్ ఉంటుంది కాబట్టి అక్కడ చేసుకున్నట్టయితే లేపాక్షికి అక్కడ అవుట్లెట్స్ ఉండి వీళ్ళందరికీ కూడా అందులో ప్లేస్ ఉన్నట్టయితే ఖచ్చితంగా మనకి వీళ్ళందరికీ కూడా ప్రొడక్టివిటీ, ప్రాఫిట్ అనేది కూడా పెరగడం జరుగుతుంది. వీటన్నిటి మీద కూడా చాలా సుదీర్ఘంగా ఇవాళ చర్చించి నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. ఇందులో ఫర్దర్గా కూడా ప్రతి 2-3 నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టుకొని కళాకారులకు అందరికి కూడా మనము వాళ్ళ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా జిఐ ట్యాగ్ సంపాదించడం చాలా ఇంపార్టెంట్, ట్రేసబిలిటీ రావడం ఇంపార్టెంట్, క్యూఆర్ కోడ్ టెక్నాలజీని చేకూర్చి ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా మనము దాని విలువ పెంపొందించేలా కూడా చేస్తాము. అదేవిధంగా మన జిల్లాకు ప్రత్యేకంగా రెడ్ శాండర్స్ అనేది ఏ రాష్ట్రానికి లేని విధంగా మన రాష్ట్రంలో, అదేవిధంగా మరీ ముఖ్యంగా తిరుపతి జిల్లాలో ఉంది. సో దీని నుంచి కమర్షియల్గా రెడ్ శాండర్స్ నుంచి మనము ఎట్లయితే హ్యాండీక్రాఫ్ట్స్కి అనుగుణంగా ఇంతకుముందు చేసేవాళ్ళు మధ్యలో ఆగిపోవడం జరిగింది. రెడ్ శాండర్స్కి డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి అది ఒక ఫార్మల్ ఛానల్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అప్రూవల్తో ఆ మార్కెట్స్ని కూడా మనం ఎక్స్ప్లోర్ చేసి చాలా డిమాండ్ని మనం కేటర్ చేసే విధంగా కూడా రెడ్ శాండర్స్ని కూడా దాని మీద కూడా ఈరోజు డెసిషన్స్ తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా త్వరలోనే ఆచరింపచేసి ముందుకెళ్ళే విధంగా ప్లాన్ చేసుకుంటున్నాం. Thank you.